అందరికీ నమస్కారం. మాది చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం పెద్దపంజాణి మండలం చిన్నపల్లి గ్రామం. నా పేరు ఆరీఫ్. మాది భూమి తగదారులు ఉమ్, తగరాలు ఉంది అనేసి చాలాసార్లు మేము సార్కి, లోకేష్ సార్ చేసిన తప్పులకి మేము చాలా ఇబ్బంది పడినాము. ఇప్పుడు హనుమంతు సార్ ఉన్నారు, వాళ్ళకి పోయి మేము రికార్డులంతా చూపించినాము. ఎవరు హక్కుదారులు ఉన్నారో వానికి ఇవ్వండి అనేసి మేము కోరినాము. సార్ కూడా చెప్పినారు మాకు, ఎవరు హక్కుదారులు ఉన్నారో వాళ్ళు చేస్తామనేసి కూడా హామీ ఇచ్చినారు. దయచేసి ఎవరు హక్కుదారు ఉంటే వారికి చేయండి అనేసి మేము కోరుతున్నాము.
ఇప్పుడు ఏం చెప్పినారు సార్ మీకు?
మాకు న్యాయం చేస్తామని చెప్పినారు
ఎంఆర్ఓ సారా?
ఎంఆర్ఓ సార్ హనుమంతు సారు న్యాయం చేస్తామనేసి చెప్పినారు మాకు. పరిశీలించి వాళ్ళకి ఎవరు హక్కుదారు ఉంటే వాళ్ళకి చేయని.
ఈ మౌలా సాబ్ అని పంజాబీ మండలం మంజారి గ్రామం నుంచి వచ్చినారు. రెండు వందల పద్దెనిమిదిలో ఆరు బి పైకి తొంభై నాలుగు సెంట్లు మా భూమిని బాబ్జీ సాబ్ అనే వాళ్ళు ఆక్రమించుకొని వాళ్ళు చదును చేస్తున్నారు అనేసి దానికి అర్జీ ఇచ్చినారు. నేను వెంటనే మా వీఆర్ఓకు సర్వేలు చెప్పి వాళ్ళని కూడా ఆ చదును ఏమైతే చేస్తున్నారో వాళ్ళని పిలిపించమనేసి నేను ఆర్డర్ ఇచ్చాను. వాళ్ళని పిలిపించి వాళ్ళకి ఏం రికార్డు ఉందో విచారణ చేస్తాము. వీళ్ళు చెప్పేది ఏమంటే మాకు రావాల్సిన హక్కు విస్తీర్ణం వాళ్ళే పాస్బుక్ చేసుకుని ఆన్లైన్ చేసుకుని అంటున్నారు. అది గతంలో ఎప్పుడో ఏమో ముందు ఎంఆర్ఓ జరిగినప్పుడు చేసినారు అదే. కాబట్టి దానికి నేను మీరు అర్జీ ఇవ్వండి, దానికి విచారణ చేసి మేము ఆర్ఓఆర్ అప్పీల్కు రిఫర్ చేస్తామని చెప్తున్నాము. కాబట్టి అర్జీ తీసుకొని వాళ్ళకు విచారించి న్యాయంగా వీళ్ళకు ఎంత హక్కు ఉందో ఆ హక్కు హక్కును ఆన్లైన్ అంటే భూమి మీద విచా సర్వే చేసి వీళ్ళ హక్కు నిర్ధారిస్తాము, భూమి సర్వే చేసి చూపిస్తాము. ఎక్కువ విస్తీర్ణం వేరే వాళ్ళు వేసుకుంటే కూడా వాళ్ళని పిలిపించి వాళ్ళు విచారించి వాళ్ళ హక్కు నిర్ధారించి వాళ్ళు వింటే ఇక్కడ చేయిస్తాము. ఇది అవి వినకపోతే ఇంకా ఆర్ఓఆర్ అప్పీల్కి పోమనేసి మౌలా గారికి మేము ఎండార్స్మెంట్ ద్వారా తెలియజేస్తామని మీ మూలకంగా తెలియజేస్తున్నాం.